Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ నుండి తప్పించుకోవడానికి మీనన్ జనాలని అడ్డు పెట్టుకొని జగదాత్రి చేతిలో ఉన్న హార్డ్ డిస్క్ తీసుకొని నిషితో కలిసి బయటికి వచ్చేస్తాడు. నిషికని అక్కడే వదిలేసి మీనన్ హార్డ్ డిస్క్తో ఎస్కేప్ అవుతాడు. అలా మీనన్ యువరాజ్ కూడా ఎస్కేప్ అయ్యే ప్రాసెస్లో నిషికకి యువరాజే మాస్క్ పెట్టుకున్న వ్యక్తి అని, కొంతమందిని చంపిన హంతకుడని, మీనన్తో చేతులు కలిపిన వ్యక్తి అని తెలుసుకుంటుంది. ఒక్కసారిగా నిషిక యువరాజ్ గురించి తెలుసుకొని అలా షాక్లో ఉండిపోతుంది. అప్పుడే జగదాత్రి, కేదార్, కౌశికి, సుధాకర్, వైజయంతి అందరూ నిషిక దగ్గరికి వస్తారు. నిషిక అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోవడాన్ని గమనిస్తుంది జేడి. ఇంకా కౌశికి వెంటనే, నిషి ఇక్కడ మనం ఉండకూడదు, రా వెళ్ళిపోదామని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా యువరాజ్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంటికి వస్తాడు. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కౌశికి, సుధాకర్ హాల్లో కూర్చొని ఉంటారు. యువరాజ్, ఆడిటోరియంకి రమ్మంటే ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. అంటే నాన్న, ఫ్రెండ్ది చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చాను అని అంటారు. నువ్వు రాకపోవడమే మంచిదైంది యువరాజ్, లేకపోతే మాలా నువ్వు కూడా ట్రాప్లో చిక్కుకునేవాడివి. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అంటుంది కౌశికి. ఇంకా యువరాజ్ అలా తన రూమ్లోకి వెళ్ళేసరికి నిషిక కోపంగా యువరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. నిషి, ఏమైంది అలా ఉన్నావు హా అని అడుగుతారు యువరాజ్. ఒక్కసారిగా యువరాజ్ చెంప పగల కొడుతుంది నిషిక. షాక్ అయిపోతాడు యువరాజ్. నిషి, ఏమైంది నీకు, ఎందుకు నన్ను కొడుతున్నావు అని అడుగుతారు. నోరు ముయ్, ఇంకొక్క మాట కూడా నువ్వు మాట్లాడద్దు యువరాజ్. ఎంత నమ్మాను నిన్ను, ఎంత మంచివాడు అనుకున్నాను. బిజినెస్ తెలివితేట లేకపోయినా, బిజినెస్లో నువ్వు పనికి రాకపోయినా నిన్ను రాజుం చేయాలని నేను అత్తయ్య గారు కలిసి ఎన్నో కలలు కన్నాం, ఎన్నోసార్లు నీకు సపోర్ట్ చేశాం. కానీ నువ్వు మాత్రం ఒక హంతకుడిలా ఆ మీనన్ అనే ఒక పెద్ద క్రిమినల్తో చేతులు కలిపి వాడి కోసం పనిచేస్తావా? వాడు చెప్పాడని మనుషుల్ని చంపుకుంటూ పోతావా? మనిషివా మృగానివా నువ్వు అని అడుగుతుంది నిషిక. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. నిషి, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు అని అంటారు. వద్దు, ఇంకా ఇంకా నాకు సంజాయిషి ఇవ్వాలనుకోవద్దు, నువ్వేనని నాకు క్లియర్గా తెలుసు యువరాజ్, తెలుసు. కానీ నీ గురించి ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలోనే నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసింది కాబట్టి నా గుండె తట్టుకోగలిగింది. కానీ ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే ఏమైపోతారో ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా అని అడుగుతుంది నిషికా, నిషి నీకు అర్థం కావట్లేదు, డబ్బు కోసమే ఇదంతా చేశాను అని అంటాడు. మనుషుల ప్రాణాల కంటే నీకు డబ్బే ముఖ్యమైపోయిందా అని అంటుంది నిషిక. నిషి ప్లీజ్ అరవద్దు, అక్క వినిందంటే ఇంకేమీ లేదు అని అనేలోపు తలుపు సౌండ్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ క్లియర్గా నించొని ఉంటుంది కౌశికి. ఒక్కసారిగా నిషిక అండ్ యువరాజ్ షాక్ అయిపోతారు. అంటే ఇన్నాళ్ళు ఆ మీనంతో చేతులు కలిపింది నువ్వా, మాస్క్ పెట్టుకొని వచ్చింది నువ్వా అని అంటుంది కౌశికి. అక్క అది కాదక్క అంటే అని అనేసరికి, ఇలా కాదు, నీ నిజస్వరూపాన్ని అందరి ముందు బయట పెడతానని చెప్పి యువరాజ్ చెయ్యి గట్టిగా లాక్కొని వచ్చి కిందకి తీసుకువెళ్తుంది కౌశికి. ఇంకా అలా చూస్తూ ఉంటాడు యువరాజ్. అది కాదు అక్క అక్క అని అంటూ ఉంటాడు. ఏమైంది వదినా అని అడుగుతుంది అప్పుడే వచ్చిన జగదాత్రి. చెప్తాను బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటుంది కౌశికి. ఏమైందమ్మా కౌశికి అని అడుగుతారు. బాబాయ్ మీకు ఒక విషయం తెలుసా, ఇన్నాళ్ళు మీనంతో చేతులు కలిపి కొన్ని వందల క్రైమ్స్కి పాల్పడింది ఎవరో కాదు, ఇదిగో యువరాజే. మీనంతో కలిసి కొన్ని పౌడర్స్ సప్లై చేయడం, గోల్డ్ ఎక్స్చేంజ్ చేయడం, ఇల్లీగల్గా హవాలా రూపంలో కోటాను కోట్ల బ్లాక్ మనీని ట్రాన్స్ఫర్ చేయడంలో మీనన్కి హెల్పింగ్ హ్యాండ్గా ఉంటుంది ఎవరో కాదు మన యువరాజే అని అంటుంది కౌశికి. జగదాత్రి కేదార్ అలా ఇంక చూస్తూ ఉంటారు. అంటే వదిన యువరాజ్ అంత పెద్ద నేరాలు చేస్తున్నాడా అని అంటుంది. అవును, మీనన్ పక్కన ఉన్నాడన్నప్పుడే అర్థమైపోయింది అవన్నీ చేస్తుంది ఇదిగో వీడేనని. బాబాయ్ మీరేమీ మాట్లాడట్లేదేంటి బాబాయ్ అని అంటుంది. ఏం మాట్లాడతానమ్మా, ఇంకా ఏం మాట్లాడతాను, ఇలాంటి వాడు నా కడుపున పుట్టాడని చెప్పుకోవడానికే నాకు చాలా అసహ్యంగా ఉంది. రేయ్ ఇంకా చూస్తున్నావేంట్రా, ఈ ఇంట్లో నీతి నిజాయితీకి పెట్టిన పేరు వాళ్ళే ఉంటారు, కానీ నువ్వు నీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండరు, పోరా పోరా బయటికి అని గట్టిగా యువరాజ్ని తోసేస్తారు సుధాకర్. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట యువరాజ్ నిషికా వైపు. నిషిక ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. నిషి నువ్వైనా నన్ను నమ్ము అని అంటారు యువరాజ్. ఎప్పుడైతే నా కళ్ళ ముందే నువ్వు ఒక ప్రాణాన్ని తీసావో అప్పుడే నాకు అర్థమైపోయింది, ఇంక నేను నిన్ను ఎలా నమ్ముతాను, ఏం చేస్తాను, నేను నిన్ను నమ్మలేను నమ్మలేను యువరాజ్ అని అంటుంది నిషిక. అబ్బోడా అని వైజయంతి వస్తుంటే, వైజయంతి వాడితో వెళ్ళాలంటే నువ్వు కూడా వెళ్ళిపో, ఇంకెప్పుడు ఈ ఇంటికి తిరిగి రావద్దు అని గట్టిగా చెప్తాడు. ఒక్కసారిగా ఆగిపోతుంది వైజయంతి. ఇంకలా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాడు యువరాజ్.
ఖచ్చితంగా దీనికి కారణం ఆ మీనన్ బాయే. కానీ ఇప్పుడు బాయ్ సంతోషంగా ఉంటాడు. బాయ్ దగ్గరికి నేను వెళ్ళకూడదు, ఇప్పుడు నాకు దారెవరు, నా దిక్కెవరు అని అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా మీనన్ హార్డ్ డిస్క్ తీసుకొని ఎగురుతూ డ్యాన్స్ వేసుకుంటూ ఉంటాడు. మీనన్ పక్కనున్న దేవా, అన్నా ఇంతకీ హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి డేటా కలెక్ట్ చేసుకున్నావు కదా, చూసావా అని అడుగుతారు. లేదురా, ఎలాగో హార్డ్ డిస్క్ చేతికొచ్చేసింది కదా అని చూడలేదు అని అంటారు. ఒకసారి చూసుకో అన్నా అని అనేసరికి హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి చూస్తారు. అక్కడ ఏమీ ఉండదన్నమాట. హార్డ్ డిస్క్ అంతా ఖాళీగా ఉంటుంది. ఇదేంటి ఎంత వెతికినా ఏమీ కనిపించట్లేదు అంటే జేడీ అని అనేసరికి జేడీ పవర్ఫుల్గా చూస్తూ ఆ హార్డ్ డిస్క్ని ప్రొఫెసర్ సుందరం గారికే ఇస్తుంది. సార్, వాడు పూర్తిగా మనల్ని నమ్మేశాడు, అందుకే హార్డ్ డిస్క్ లోపల నిజంగా కంటెంట్ ఉందా లేదా అని కూడా వాడు చూసుకోలేదు. కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా సేఫ్గా మీ కస్టడీలో పెట్టుకోండి. మీరు ఒక కాపీ చేసుకొని మాకు ఇవ్వండి. మా పోలీస్ స్టేషన్లో మేము దీన్ని సేఫ్గా ఒక చోట దాచిపెడతాం. We have a specific lockers for it, so with your permission అని అంటారు. ఓకే జేడి, నేను నిన్ను నమ్ముతున్నాను, ఇదిగోండి కాపీ చేసుకొని ఒరిజినల్ మీకు ఇస్తున్నానని చెప్పి ఇంకా అలా ఒరిజినల్ది పోలీస్ స్టేషన్లో ఉన్న సీక్రెట్ లాకర్లో దాచిపెడుతుంది జేడీ. జేడీ, మళ్ళీ నన్ను దెబ్బ కొట్టావు కదా, చూస్తా నీ సంగతి చూస్తా అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు మీనన్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వైజయంతి కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి ప్లేట్లో ఫుడ్ తీసుకొని వైజయంతి దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, మీరు కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, కొంచెమైనా భోజనం చేయండి అని అంటుంది. ఇప్పుడు మీకు చల్లగా ఉండదు కదమ్మీ, ఎందుకంటే నా కొడుకు బయటికి పోయి ఉండాడు కదా, మీరు సంతోషంగా ఉండరు కదా అని ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, యువరాజ్ వెళ్ళిపోతే మేమెందుకు సంతోషంగా ఉంటాం అత్తయ్య? లేదు, యువరాజ్ తప్పు చేశాడు కాబట్టే మావయ్య గారు యువరాజ్ని బయటికి పంపించేశారు. యువరాజ్ ఇప్పటికైనా మనిషిగా మారితే మళ్ళీ తీసుకొస్తారు, దీనిలో మేం చేసిందేముంది అని అంటుంది. లేదు, ఎంతైనా మీరు చాలా సంతోషంగా ఉండరు, అది అనుకోవడానికి మళ్ళీ మేము ఎక్కడ చెడ్డైపోతామో అనిపించుకోవడానికి ఇదిగో ఈ నాటకాలన్నీ అని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు వైజయంతి? నాటకాలు ఆడాల్సిన విషయం వాళ్ళకేముంది, నాటకాలు ఆడే అవసరం వాళ్ళకెక్కడుంది? వాళ్ళకు అలాంటి అవసరం ఏమీ లేదు, నువ్వేమీ వాళ్ళని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. అమ్మ జగదాత్రి, నేను వైజయంతికి సర్ది చెప్తాను, మీరు వెళ్ళండి అని ప్లేట్లో ఫుడ్ తీసుకొని, చూడు వైజయంతి, నీకు యువరాజ్ అంటే చాలా ఇష్టమే, కానీ నువ్వు ఒకటి గుర్తు చేసుకో, ఎప్పుడైనా ఒక పక్షి తన పిల్లలు పుట్టిన వెంటనే వాటిని తోసేస్తుంది. ఎందుకు? వాటంతటవి రెక్కలు తీసుకొని ఎగరాలని. నేను కూడా అలాగే చేశాననుకో. ఈ సమయంలో అయినా ఇలా చేస్తేనైనా యువరాజ్ మనిషిగా మారుతాడని వాడిని బయటికి పంపించాను. లోకం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి. మంచికి చెడుకి వాడి తేడా తెలుసుకోవాలి. అందుకే వాడిని పంపించాను. నువ్వు ఇలా అలగడం నాకు ఇష్టం లేదు అని ఇంకా తినిపిస్తూ ఉంటారనమాట సుధాకర్ వైజయంతికి. ఇంకప్పుడే కౌశికి అదంతా చూస్తూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వదినా మీరు బాధపడుతున్నారా అని అంటారు. ఎంతైనా చిన్నప్పటి నుండి వాడు నాతో పాటే పెరిగాడు కదా, అందుకే కాస్త బాధగా ఉంది. కానీ వాడు బాగుపడితే చూడాలనుంది అని అంటుంది. ఖచ్చితంగా బాగుపడతాడు వదిన, ఖచ్చితంగా ఫ్యామిలీ విలువేంటో తెలుసుకుంటాడు అని చెప్పి ఇంకలా కేదార్ అండ్ జగదాత్రి కౌశికి చెప్తారు. వదిన రేపు ఆదిలక్ష్మి పిన్ని గారు ఇక్కడికి వస్తానన్నారు అని అంటారు. అవునా, తను వస్తానని చెప్పిందా? అయితే ఖచ్చితంగా అత్తయ్య గారిని రేపు నేను నిలదీస్తాను, ఎలా అయినా నమ్మిస్తాను, అత్తయ్య గారికి నమ్మేలా చేస్తాను. ఈ కొడుకు నా కొడుకే అని ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను, బాబుపై ఉన్న నిందని పోయేలా చేస్తాను అని చెప్పి అంటుంది కౌశికి. వదిన సాక్ష్యాలు లేకుండా ఖచ్చితంగా ఆదిలక్ష్మి పిన్ని గారు నమ్మరు, కాబట్టి సాక్ష్యాలని మేము తీసుకురావడానికి అంతా రెడీ చేసేసాం వదిన. రేపటికల్లా సాక్ష్యాలు వస్తాయి, మీరు ఈ విషయంలో ఎలాంటి టెన్షన్ తీసుకోకండి, మేమున్నాం కదా అని ధైర్యం చెప్తుంది. ఇంకా వెంటనే జగదాత్రి కేదార్ని హక్ చేసుకుంటుంది కౌశికి. జగదాత్రి కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి వాళ్ళ ఇంటికి ఆదిలక్ష్మి వస్తుంది. ఆదిలక్ష్మి కోపంగా కౌశికి వైపు చూస్తూ ఉంటుంది. చూడండి పిన్ని గారు, మీరు గుడిలో బాబుని కిడ్నాప్ చేయించాలనుకునే ప్లాన్ వేశారని మాకు తెలిసిపోయింది అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా సుధాకర్, వైజయంతి, నిషిక షాక్లో ఉండిపోతారు. అమ్మి జగదాత్రి అంటే ఆ రోజు బాబుని కిడ్నాప్ చేయాలనుకుంది ఈ ఆదిలక్ష్మి. ఏంది ఆదిలక్ష్మి, ఏంటి పనులు? నువ్వు నీ మనవడని తెలుసుకున్నావు కదా, తర్వాత కూడా ఏంటిది అని అడుగుతుంది వైజయంతి. మీరాగండి, నా బాధ ఏంటో మీకెలా తెలుస్తుంది? అయినా ఆ బిడ్డ నా వాడు కాదు. అదే కాకుండా నా దగ్గర ఇంకొక బలమైన కారణం కూడా ఉంది. అందుకే కౌశికిని తన బిడ్డ నుండి దూరం చేయాలనుకున్నాను అని అంటుంది ఆదిలక్ష్మి. ఏంటత్తయ్యా, ఏంటి మీరు చెప్పే కారణం? ఒక తల్లిని బిడ్డని వేరు చేసి ఏ రాక్షస ఆనందాన్ని మీరు పొందాలనుకుంటున్నారు అని అంటుంది కౌశికి. కౌశికి ఏంటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అని అంటుంది ఆదిలక్ష్మి. చూడండి అత్తయ్య, మర్యాద అనేది వయసు బట్టి రాదు, వాళ్ళు చేసే పనులు బట్టి వస్తాయి. ప్రాణంగా పెంచుకుంటున్న నా కొడుకుని ఎన్నోసార్లు దూరం చేయాలనుకున్నారు. అప్పటికి మీకు సాక్ష్యాలు లేవు కాబట్టి సరే అనుకున్నాను. ఇప్పుడు జగదాత్రి కేదార్ అంత క్లియర్గా సాక్ష్యం తీసుకొచ్చాక కూడా మీరు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారంటే ఏమనాలి, మిమ్మల్ని ఏమనాలి అని అంటుంది కౌశికి. అప్పుడే సురేష్ ఇంటికి వస్తాడు. సరే ఈ విషయంలో పక్కన పెట్టే, రే సురేష్ వచ్చావా అని అంటుంది ఆదిలక్ష్మి. ఇంక వెంటనే జగదాత్రి కేదార్ వాళ్ళు, అన్నయ్య ఒక్క నిమిషం, నేను చెప్పేది ఒక్కసారి వినండి అన్నయ్య. ఒకటి చెప్తున్నాను నిజం, ఆ బాబు ఖచ్చితంగా మీ బాబే, కౌశికి వదిన బాబేనని మేము కన్ఫర్మ్ చేసే ఆధారాలు తీసుకొచ్చాం. అత్తయ్య గారు ఇదిగోండి తీసుకోండి అని కేదార్ ఆదిలక్ష్మి చేతిలో రిపోర్ట్స్ పెడతాడు. మీరు కౌశికి అక్క వారసుడంటే నమ్మటం లేదు కదా, అందుకే బాబుకి బావగారికి సురేష్ బావగారికి DNA test చేయించాను. అందులో క్లియర్గా ఏం రాసిందో మీరే చూడండి అని అనేసరికి అందులో పాజిటివ్ వస్తుంది. ఇంకా వెంటనే ఆ DNA రిపోర్ట్స్ని పక్కన పెడుతుంది ఆదిలక్ష్మి. నేను ఇంకొక విషయాన్ని మిమ్మల్ని నిలదీయడానికి వచ్చాను. ఏం కౌశికి, ఒక వారం రోజుల క్రితం నీపై ఒక రౌడీ అటాక్ చేశాడని తెలుసుకున్నాను, నిజమేనా అని అంటారు ఆదిలక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. ఈ విషయం అత్తయ్యకి ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటుంది. ఏంటి కౌశికి ఏమీ మాట్లాడవేంటి? నీ దగ్గరికి ఒక రౌడీ వెధవ వచ్చాడని తెలుసుకున్నాను, నిజమా కాదా అని అడుగుతారు. నిజమే అత్తయ్య అని అంటుంది కౌశికి. ఆ రోజు ఆ రౌడీ వెధవ నీ దగ్గరికి ఎందుకు వచ్చాడో నాకు తెలీదు, కానీ నీపై వాడు ఖచ్చితంగా అటాక్ చేయడానికే వచ్చాడు. మరి నువ్వు వాడి నుండి తప్పించుకున్నావా అని అడుగుతుంది అనుమానంగా కావాలని. ఒక్కసారిగా పిన్నిగారు అని గట్టిగా అరుస్తుంది జగదాత్రి. ఇంకందరి షాక్లో చూస్తూ ఉంటారు. అంటే మీ ఉద్దేశం ఏంటి పిన్నిగారు, మా వదిన అని అంటుంది. అవును, నువ్వనుకున్నదే నా ఉద్దేశం. ఎందుకంటే ఆ రోజు ఇంట్లో ఎవ్వరూ లేరంట, మీరు కూడా బయటికి వెళ్ళారంట. అప్పుడు రౌడీ వచ్చి కరెక్ట్గా కౌశికిని అటాక్ చేయబోయాడంట. ఇదంతా నాకు సురేషే చెప్పాడు అని అంటారు. ఒక్కసారిగా సురేష్ వైపు చూస్తుంది కౌశికి. సురేష్ అని అంటుంది. అవును, నేను న్యూస్ రిపోర్టర్నే కాబట్టి తెలుసుకున్నాను. యువరాజ్ ఒక రౌడీని చంపాడు అంటే యువరాజ్ ఎందుకు చంపుతాడా అని కేసు డీటెయిల్స్ తెలుసుకుంటే నాకు తెలిసింది. కౌశికి, ఎందుకు నువ్వు నాకు ఈ విషయాన్ని చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు కౌశికి? నిజంగా ఆ రోజు ఎలాంటి దుర్మార్గం జరగకపోయింటే నువ్వు నాకు ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు? నేను నీ భర్తని కౌశికి, నా దగ్గర నువ్వు ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టాలనుకున్నావు అని అడుగుతారు సురేష్. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఇంకలా చూస్తూ ఉండిపోతుందన్నమాట కౌశికి. అంటే నన్ను అనుమానిస్తున్నావా సురేష్ అని అంటుంది. అవును, వాడు అనుమానిస్తున్నాడు.
ఎందుకంటే ఆ రోజు ఎవ్వరూ లేరంటున్నారు, రూమ్లో కూడా బాబు నువ్వే ఉన్నారని తెలుసుకున్నాను. ఆ రౌడీని యువరాజ్ చంపేసేంత కోపం వచ్చిందంటే దాని అర్థమేంటి? అక్కడ ఏదో తప్పు జరిగిందనే కదా. కాబట్టి నీకు సురేష్కి ఇంక ముడి పడదని, సరిపడదని నేను అనుకుంటున్నాను అని అంటుంది ఆదిలక్ష్మి. నీకు సురేష్కి త్వరలోనే విడాకులు ఇప్పిస్తాను అని అంటుంది ఆదిలక్ష్మి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. వైజయంతి, అమ్మి ఆదిలక్ష్మి, నువ్వు మాట్లాడుతుంది చాలా పెద్ద తప్పమ్మి. మా కౌశికి నిప్పు, ఎలాంటి ప్రమాదం జరగలేదని మేము చెప్తున్నాం కదా అని అంటారు. అవునవును, మీ బంగారం మీకు మిలమిలా మెరుస్తుంది, వేరే వాళ్ళకే అది కాకి బంగారంలా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విషయంలో కూడా జరిగింది అదే. అయినా సాక్ష్యాలు లేనప్పుడు మీరు చెప్పేది నేను ఎలా నమ్మాలి అని అంటారు. ఆగండి, చూడండి పిన్ని గారు, నేను చెప్పేది వినండి. అసలు ఆ రోజు రౌడీ ఎందుకు వచ్చాడనేది మేమెవ్వరం ఆలోచించలేదు. కేవలం కౌశికి వదినపై అటాక్ జరిగిందని మాత్రమే మేము ఆలోచించాం. ఆ రోజు ఆ రౌడీ ఎందుకు వచ్చాడు, వాడి వెనకాల ఎవరు ఉన్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకుంటాను. తెలుసుకొని వాణ్ణి మీ ముందుకు తీసుకువచ్చి కౌశికి వదినపై ఎలాంటి దారుణం జరగలేదు అని నిరూపిస్తాను, ఖచ్చితంగా నిరూపిస్తాను. మీకు మాటిస్తున్నాను, 3 రోజుల్లో ఈ సమస్యని నేను పరిష్కరిస్తాను అని జగదాత్రి గట్టిగా చెప్తుంది. ఇంకా ఒక్కసారిగా అందరూ జగదాత్రి వైపు చూస్తూ ఉండిపోతారు. జగదాత్రి, నువ్వు చెప్పావంటే చేస్తావనే నమ్మకం నాకుందమ్మా. అవును జగదాత్రి, నేను నిన్ను నమ్ముతున్నాను అని బలంగా నించుంటుంది కౌశికి. 3 రోజుల్లో వాడు ఎవడో తెలుసుకొని తీరుతాను అని అలా ఇంకా చూస్తూ ఉంటుంది జగదాత్రి. అసలైన కేసుపై కాన్సన్ట్రేట్ చేయడానికి రెడీ అవుతుంది Jagadhatri Kedar alias JD and KD. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.